అందరికీ నమస్కారం. Welcome to F T P News. ఈ రోజు ఏదైతే మన శృంగవరపుకోట నియోజకవర్గం లక్కవరపుకోట మండలం శ్రీరాంపురం గ్రామంలో స్టీల్ ఎక్స్చేంజ్ ఇండియా లిమిటెడ్ వారి ఆధ్వర్యంలో యోగా దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. అయితే ఈ యొక్క కార్యక్రమానికి మనకి చంద్ర చంద్రకుమార్ జిఎం గారు అయితే అవనియండి, అదేవిధంగా హెచ్ఆర్ వైస్ ప్రెసిడెంట్ బాలకృష్ణ గారు మన దగ్గర ఉన్నారు. అయితే వాళ్ళ యోగా దినోత్సవం ఏ విధంగా జరుపుకున్నారు, అసలు యోగా యొక్క ప్రత్యేకత ఏంటి అనేది వాళ్ళని అడిగే ప్రయత్నం చేద్దాం.
అందరికీ యోగా దిన పదకొండవ యోగా ప్రపంచ యోగా దిన శుభాకాంక్షలు. ఇప్పుడు ప్రత్యేకంగా మన ప్రధానమంత్రి రో మోడీ గారు, అలాగే మన ప్రీతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు ఈ పదకొండవ అంతర్జాతీయ యోగా దినోత్సవం జరుపుకుంటున్నాం. ఇక్కడ ఈ కార్యక్రమానికి దరిదాపుగా రెండు ఇక్కడ మూడు వందల మంది దీంట్లో పార్టిసిపేట్ చేశారు. రెండు రోజులుగా వార్మప్ ప్రోగ్రాం కూడా మేము కండక్ట్ చేసాం. దానికి అందరూ కూడా మా ఎంప్లాయీస్ అందరూ కూడా బాగా సహకరించారు. వాళ్ళందరికీ మా కృ శుభాకాంక్షలు, కృతజ్ఞతలు. అదేవిధంగా మన మోడీ గారు చెప్తున్నారు, ఈ మా చంద్రబాబు నాయుడు గారు కానీ మోడీ గారు చెప్పేది ఏమిటంటే, యోగా అనేది ప్రతి ప్రతి ఒక్క వ్యక్తి దైనందిన కార్యక్రమంలో భాగం కావాలి. యోగా అనేది ఆరోగ్యానికి ఎంతో మంచిది. అది మన శాస్త్రాలు కూడా చెప్తున్నాయి. ఈ గతంలో కూడా మనం యోగా గురించి తెలుసుకున్నాం. ఫస్ట్ యోగా గురువు మనకి శివుడు అని అంటారు. దాని గురించి మనం మనకు అందరికీ తెలిసిందే, మన యోగ మొదటి యోగా గురువు శివుడని. కాకపోతే రీసెంట్ జనరేషన్ మటుకి ఈ యోగా గురువు అనేది రామ్దేవ్ బాబాగా అందరూ పిల చెప్పుకుంటూ ఉంటారు. కాకపోతే మన మన పూర్వకాలం నుంచి మన శాస్త్రాలు చెప్పేది మన ప్రథమ యోగా గురువు శివుడని చెప్తారు. యోగా అనేది ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుంది. మన దైనందిన కార్యక్రమంలో యోగా కంపల్సరీ. అలాగే ప్రతి కాలేజీలోనూ అలాగే మెడికల్ హాస్పిటల్స్లో కూడా యోగా అనేది ఒక భాగమైంది. ఎన్నో రోగాలకి ఈరోజు యోగా అనేది ఒక వే చూపిస్తుంది, ఒక దారి చూపిస్తుంది. యోగా ద్వారా మనం ఎన్నో వ్యాధులు నయం చేసుకోవచ్చు అనేది మనకు రుజువు అవుతుంది. అదే పూర్వకాలంలో అయితే యోగాలో చేసి ఎన్నో ఇది సృష్టించారు. అదేవిధంగా యోగాని మనం దైనందిన కార్యక్రమంలో రెగ్యులర్గా ఒక భాగం చేసుకుని రోజు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కేటాయించి ఆరోగ్యాన్ని బాగుపరుచుకుంటారని కోరుకుంటున్నాను.
Thank you very much sir. చూశారు కదా, హెచ్ఆర్ వైస్ ప్రెసిడెంట్ బాలకృష్ణ గారు ఏంటంటున్నారంటే ప్రతి ఒక్కరూ నిత్యం కూడా యోగా చేయడం వల్ల ఆరోగ్యం మంచిదని, యోగా గురువు ఆ పరమశివుడని ఆయన చెప్పడం జరిగింది. అదేవిధంగా చూసుకుంటే చూశారు కదా, మొత్తం సుమారు మూడు వందల మంది పైగా మొత్తం ఉద్యోగస్తులందరూ కూడా యోగాసనాలు వేయడం మనం చూస్తున్నాం. ఏదైతే స్టీల్ ఎక్స్చేంజ్ ప్రైవేట్ లిమిటెడ్ వారు ఉన్నారో వీళ్ళందరికీ కూడా అవేర్నెస్ చేస్తూ యోగా మీద అవగాహన కల్పించడం అనేది చాలా గొప్ప విషయం. చూస్తూనే ఉండండి ఎఫ్టీపీ న్యూస్. మరిన్ని అప్డేట్స్ మీ ముందు తీసుకుని వస్తూనే ఉంటాను. Thank you very much.